Hi, hello everyone, this is K C and welcome to K C's World. ఓ పక్కన బయట ఫుల్గా వర్షం రెండు రోజుల నుంచి. అండ్ వర్షం అంటే it calls for some bajji and pakodi. మేము కూడా అదే ప్లాన్లో ఉన్నాం ఇప్పుడు, అదే ప్రాసెస్లో ఉన్నాం రాదర్. ఇవి చూస్తే మీకు ఏమనిపిస్తుంది? బ్రింజాల్ బజ్జీ అనుకుంటున్నారు కదా, కాదు, these are మిరపకాయ బజ్జీ ఓన్లీ. నేను దీనికి ఓ పేరు పెట్టా, జంబో మిరపకాయ బజ్జీ. ఎందుకంటే అంత పెద్ద పెద్ద వచ్చాయి. మరి బయట ఒక రేంజ్లో వర్షం దంచేస్తుంది. సో వర్షం పడుతుందంటే it calls for some మిరపకాయ బజ్జీ అండ్ పకోడీ. చిన్న ప్రీ రిక్విజిట్స్ ఏం లేదు, జస్ట్ పొటాటో ఒక్కటే బాయిల్ చేసి పెట్టుకుంది, చింతపండు నానబెట్టుకుంది, అంతే. ఇది బజ్జీ లోపలికి స్టఫింగ్ ఎలాగో పెట్టాం కదా, అంత పెద్దగా వచ్చాయని వేస్ట్ చేయడం ఎందుకని చేసేస్తున్నాం. సో పొటాటోని స్మాష్ చేసుకొని చిన్న కొంచెం వాము, then నానబెట్టుకున్న చింతపండు పులుసు,
కొంచెం ఉప్పు వేసింది ఇందులో,
కొద్దిగా సాల్ట్,
కొంచెం కారం కూడా.
కొద్దిగా కారం, పసుపు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. So stuffing ready. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయని దాన్ని హాఫ్ కట్ చేసి హాఫ్తోనే బజ్జీ వేస్తుంది. అన్నిట్లో మొత్తం అలా తీసేసి హాఫ్ కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఫోర్ అలాగే కట్ చేసేసుకోవాలి. సో ఇవి మొత్తం అన్నీ మిడిల్లో సీడ్స్ అన్నీ తీసేసి పెట్టుకుంది. మొత్తం అన్నీ తీసేసింది, ఏం లేవు, అన్నీ ఎంటీ. ఇందులో కొన్ని వాటర్ వేసి జస్ట్ బాయిల్ చేస్తుంది.
ఎందుకంటే ఆ పచ్చి వాసన పోతుంది, మిరపకాయ తినేయచ్చు అప్పుడు, ఇంకా పడే అవసరం పని ఉండదు.
ఓకే, సో ఆ పసరవాసన పోవడానికి
ఒక్కసారి ఉడకబెడితే చాలు.
జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే, వాటర్ బబుల్ వచ్చేంత వరకు. సో ఇవి బాయిల్ అయ్యేలోపు మనం మన ఆనియన్స్ కట్ చేసుకుందాం. మిర్చి ఉడికేలోపు మన పకోడీ ప్లేటర్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు బేసన్ కలుపుకుంటుంది, అంటే శనగపిండి.
బజ్జీలకి ఇది
ఓకే
ఇంక మిగిలిన ఉన్న దాంట్లో పకోడీలు కలిపేయచ్చులే.
ఓకే శనగపిండిలో కొంచెం వామ్ వేసుకుంది. అండ్ then ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసుకున్నాక లిటిల్ పసుపు. కొంతమంది కారం కావాలంటే కారం వేసుకుంటారు, బట్ ఆల్రెడీ మనం స్టఫింగ్లో కారం వేసాం కాబట్టి మేము ఎక్కువ స్పైస్ తినం. బేసన్ కలుపుకునే లోపు ఆయిల్ పెట్టుకుంది, ఆయిల్ వేడి చేయడానికి.
అండ్ ఇప్పుడు బేసన్ కలుపుతుంది. సో కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని, మరీ లూజ్గా కాదు, కొంచెం గట్టిగా లైక్ దానికి పట్టుకునేటట్టు కలుపుకోవాలి. యాక్చువల్లీ మామూలుగా కూడా వేసేసుకోవచ్చు, బట్ ఈ హ్యాక్ ట్రై చేద్దామని గ్లాస్లో పోస్తుంది.
చూద్దాం, ఒకటి వేస్తే తెలిసిపోద్ది కదా.
ఎస్, సో ఇప్పుడు ఇవి బాయిల్ చేసాం కదా, ఆ స్టఫింగ్ అందులో పెట్టేసుకొని అండ్ స్టఫ్ చేసి ఎస్ దాన్ని క్లోజ్ చేసేసింది.
ఇవి కొంచెం అదేస్తుందా? మిరపకాయ పలంగా తినేయడం ఇంకా.
సో అది అందులో స్టఫ్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకుంటే వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో అన్నిట్లో స్టఫ్ చేసేసుకుంది అండ్ ఇది కూడా రెడీ. ఇప్పుడు ఇవి తీసి దాంట్లో ముంచేస్తుంది. Let's see, here you go. ఏ ఇవి చూస్తే వంకాయ బజ్జీలాగా ఉన్నాయి కదా, కానీ వంకాయ బజ్జీలు కాదు. మన మిరపకాయ స్టోరీ చూశారు కదా, ఇంకంత దుబ్బు దుబ్బు వస్తే ఇంకేం చేస్తాం, వాటితోనే వేస్తుంది.
అంతే, ఇంత దుబ్బు దుబ్బుగా వస్తుంది.
జంబో మిరపకాయ బజ్జీ, దీని కరెక్ట్ పేరు అదే. వావ్, the jumbo మిరపకాయ బజ్జీ. మిరపకాయ బజ్జీ స్టోరీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆనియన్ పకోడీలోకి వెళ్ళిపోదాం. సో ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసా కదా ఇందాక, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అంతే. ఆ ఇందాక వేసుకున్న బేసిన్లోనే వేసింది. అండ్ వీటికి ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఏమంటావు మమ్మీ?
అవును, కొంచెం ఆయిల్ వేసుకుంటే గుల్లగా వస్తాయి.
ఇవ్వనా ఆయిల్?
కొంచెం ఆయిల్ వేస్తే బాగుంటుంది.
ఇందాక ఇవి వేపింది కదా, ఆ కొంచెం వేడి వేడి ఆయిల్ తీసి వేసింది. ఎందుకు అని అంటే కొంచెం గుళ్ళు వస్తాయంట. కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయంట. జస్ట్ కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకుంటుంది.
అంతే.
బయట వర్షం పడుతుంటే వేడి వేడిగా బజ్జీ పకోడీ వేసుకొని. స్టే హోమ్ గైస్, బాగా ఎక్కువ పడుతున్నాయి వర్షాలు.
కదా, ఉప్పు చెక్ చేసుకుంటే అయిపోతుంది.
చెక్ చేసుకొని సాల్ట్ కావాలనుకుంటే కొంచెం వేసుకొని కలిపేసుకోవడమే.
యో, రెడీయా బ్యాటర్ ఇంకా?
రెడీ రెడీ వేసేయడమే.
అంతే. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ షేప్ మన ఇష్టం ఎలా పడితే అలా అందులో వదిలేయడమే ఆయిల్లోకి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కన వేసేసుకొని నెక్స్ట్ ఇది కూడా వేసేసుకోవడమే. ఈ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. మనలో కూడా కొన్ని కళా పోషకాలు ఉన్నాయి. నెక్స్ట్ వాయి నేను వేస్తాను. That's it. Onion pakodi ఒక వాయి అయింది, ఇంకో వాయి అవుతుందేమో అంతే.
ఓ కేజీ పకోడీ వేస్తుంది. చెయ్యి జాగ్రత్త అమ్మ, నీ పకోడీ తర్వాత సంగతి కానీ.
వేస్తా గైస్ అప్పుడప్పుడు నేను కూడా, మా అమ్మ ఏదో అలా అంటుంది అంతే. అలా జలక్లు వస్తాయి, కంగారు కంగారు పడద్దు. But still yes I can manage. మరి మమ్మీ అంత పర్ఫెక్ట్గా మనం వేయలేం, కానీ నేను వేస్తా. చలో చాలా మమ్మీ ఇంకొంచెం నేను యో సక్సెస్ఫుల్గా వేసాం రోయ్.
ఉమ్, చాలు చాలు.
ఠడాయ్ ఠడాయ్ ఠడాయ్. ఇది కేజియా పకోడీ.
ఈజీగా వేసిన పకోడీ.
సో that's మణిగారి స్టైల్లో ఆనియన్ పకోడీ అండ్ మిరపకాయ బజ్జీ. I'm having my మిరపకాయ బజ్జీ. చలో see you guys, thank you for watching, bye.